తెలుగు వారికి తాజా సమాచారం స్వాగతం మా బకాయి వేతనాలు మాకు చెల్లించండి మహాప్రభు అంటున్న చీరాల ప్రభుత్వ వైద్యశాలలో పారిశుద్ధ్య కార్మికులు చీరాల ప్రభుత్వ వైద్యశాలలో పారిశుధ్య కార్మికులుగా గత పది సంవత్సరాల నుంచి పనిచేస్తున్న వారికి ఆరు మాసాలుగా జీత భత్యాలు కాంట్రాక్టర్ ఎవరో కూడా వారికి తెలియదని వారు లేకపోతే హాస్పిటల్ శుభ్రంగా ఉండదని వెంటనే వారికి రావలసిన జీత భత్యాలు చెల్లించాలని లేని పక్షంలో తమ పార్టీ తరపున ఆందోళనలు చేపడతామని దళిత బహుజన పార్టీ జిల్లా అధ్యక్షులు షేక్ జిలాని తెలిపారు సాయంతార్లకు జీతాలు సాంటార్లకు జీతాలు సాంటార్లకు జీతాలు సానిటర్లకు జీతాలు పేద సాయంతర్లకు జీతాలు పేద సాయంత్రలకు జీతాలు శివల ఏరియా ఆసుపత్రులు పనిచేసి సాయింటార్లు జీతాలు శిరవాల గవర్నమెంట్ హాస్పిటల్ పనిచేసి సాయింటర్లకు జీతాలు శ్రీవాల గవర్నమెంట్ హాస్పిటల్ పని చేసి జీతాలు జీ సెంటర్లకు జీతాలు ఇవ్వాలి జీతాలు ఇవ్వాలి సుమెంట్ హాస్పిటల్ ఏరియాలో సార్ మేము పది సంవత్సరాల మించిగా పని చేస్తున్నాము ఆ కారలెక్టర్ ఆయన కాంట్రాక్ట్ గారు ఎలా ఉంటాడో కూడా మాకు తెలియని స్థితిలో కూడా మేము పనిచేస్తున్నాం అంటే కొంచెమైనా మా మీద కనికిరం లేకుండా ఉన్నారు ఆరు నెలల మించి జీతాలు లేకపోయినా కూడా మా మీద ఎంతైనా దయ లేదు మరి మేము ఏం తినాలి ఏం తాగాలి మా కుటుంబాలు ఎలా పోషించుకోవాలి మేము టయానికి వచ్చి చేస్తున్నామే కానీ మమ్మల్ని కనికరించినట్టు సారోళ్ళే లేరని మేము మా కష్టాలు మనం చెప్పుకుంటున్నాం సార్ మా మీద దయించి మా స్టాండిస్ట్ మీద కూడా కనికిరని చూపించి మాకు జీతాలు నెల నెల పడేటట్టు కూడా మాకు సహాయం చేయమని మిమ్మల్ని అడుగుతున్నాము సార్ ఇంతకంటే మేము ఏమి అడుగుతున్నాం సార్ మనం చేసిన చాకీరే మేము అడుగుతున్నాం కానీ మిమ్మల్ని ఏమన్నా ఇంకా అడగటం లేదు కదా మా మీద మరీ మరీ దయించండు సార్ మా కష్టాన్ని కనికరించండి సార్ పేషెంట్లు బెదిరించిన అదిరించిన మేమైతే పనులు చేస్తున్నాం వాళ్ళకి వినయంగా నడుచుకుంటున్నాం వాళ్ళు చెప్పినా కానీ చేసుకుంటూ వస్తున్నాం మేము లేకపోతే హాస్పిటల్ శుభ్రంగా ఉంటుందంటారు సార్ మీకు తెలుసు హాస్పిటల్లో ఎలాంటి పనులు చేస్తారని కూడా తెలుసు మేము ఒళ్ళంచి పనులు చేసే వ్యక్తున్నాం కానీ మరి ఇంకోటి ఇంకోటి అయితే మేము బెదిరించేవాళ్ళం కదా సార్ మా మేము కనికిరం చూపించి మా జీతాలు వచ్చేటట్టు మాత్రం మాకు సహాయం చేయమని మరీ మరీ వేడుకుంటున్నాం ప్రార్థిస్తున్నాం సార్ జేబీ మిత్రులారా ఈ రోజు చూసారా మనకి చీరాల గవర్నమెంట్ హాస్పిటల్ అంటేనే ఇటు మన ప్రకాశం జిల్లా బాపట్నం జిల్లా నుంచి కూడా ఎంతో మంది ప్రజలు ఇక్కడ హాస్పిటల్ బాగుంటది ట్రీట్మెంట్ బాగుంటది అని చూపుకున్నాం వచ్చేవాళ్ళు ఇక్కడ అలాంటి హాస్పిటల్లో ఎన్నో సంవత్సరాలుగా ఇక్కడ సాలంటీర్లకు పనిచేస్తే మన మహిళా సోదరులకు ఆరు నెలలుగా జీతాలు ఇవ్వకపోవడం చాలా దారుణం ఈ కాంట్రాక్టర్ అతను బిల్ ఏదో పాస్ చేసుకున్నాడే కానీ వీళ్ళు తిన్నారా లేదా మాకెందుకు పని మాత్రం చేయండి ఆరు నెలలు కావాలి ఏం తింటారు ఏం వాళ్ళ పిల్లలకి ఏం పెట్టాలి అద్దే ఇళ్ళలో అద్దెలో ఉంటున్నారు వాళ్ళు అద్దే ఖాళీ చేయమంటున్నారు వాళ్ళు ఎక్కడి నుంచి తెచ్చి కట్టాలి వాళ్ళు ఎక్కడికి వెళ్ళాలి ఒకసారి గ్రహించాలి దీనిపై కూడా ప్రభుత్వం వెంటనే స్పందించాలి కలెక్టర్ గారు అంతే వెంటనే స్పందించి వీళ్ళకి శానిటర్లకు వెంటనే జీతాలు ఇవ్వాలి ఆ కాంట్రాక్ట్ నిమిడియట్లీగా వచ్చి వాళ్ళు జీతాలు ఇవ్వాల్సిందిగా మా దళుతుల పార్టీ డిమాండ్ చేస్తూ అలాగే ఈ శానిటర్లు ప్రతి నెల కోట దారి జీతాలు ఇచ్చేలా చర్యలు తీసుకోవాలి ఎందుకంటే మన గౌరవనీయులు పెద్దలు పేదల పార్టీ ప్రనిధి మా చీరాల శాసనసభ్యులు మన ఎమ్మెల్యే గారు గారు కూడా స్పందించి ఈ పేద శానిటర్లకి జీతాలు ఇవ్వ ఇప్పించేలా చర్యలు తీసుకోవాలని అలాగే మా బాబు మన ప్రకాశం మన చీరాల టైగర్ మా మహేంద్రబాబు గారు కూడా వెంటనే స్పందించి ఈ పేద శానిటర్లకు జీతాలు ఇచ్చేలా చర్యలు తీసుకోవాలని ప్రతి ఒక్కళ్ళు ఎందుకంటే వాళ్ళకి పని చేసుకుంటేనే ఏ పూటగా ఆ పూట ఏదో ఈ రోజున ఒక రోజు తిని ఊరు చాలా ఇబ్బంది పడుతున్నారు ఇది చాలా దారుణం దీనిపై కూడా వెంటనే స్పందించాలి కలెక్టర్ గారు కూడా వెంటనే స్పందించి ఇలా జీతాలు ఇలా వచ్చేలా చర్యలు తీసుకోవాలని మేము మా దంత పని పడితే డిమాండ్ చేస్తూ మిమ్మల్ని కాంట్రాక్ట్ని పిలిపించి వాళ్ళకి ఆరు నెలలకు జీతాలు లేవు పని చేస్తే పని చేయమంటారు ఇక డాక్టర్లు మాకు ఎందుకంటే మీరు పని చేయమంటారు ఇక వాళ్ళు లేకపోతే హాస్పిటల్ నడవద్దు చిమ్మాలన్న వాళ్ళే ఎత్తాలన్న వాళ్ళే ఏ తీయాలన్న వాళ్ళే కత్తి కరగాల్సింది వాళ్ళే ఎవరైనా చేర్చినా కరగాల్సింది వాళ్ళే అలాంటి సాంటులు పేదవాళ్ళు అలాంటి వాళ్ళకి ఈ రోజున అన్నం లేక వెళ్ళాడుతున్నారు మిత్రులారా వాళ్ళకి ఇమీడియట్గా వాళ్ళ ఆరు నెలల జీతాలు వాళ్ళకి ఇచ్చి ప్రతి నెల వాళ్ళకి జీతం ఇచ్చేలా మన కలెక్టర్ గారు కూడా విన్న స్పందించాలి అట్టగే మన గౌరవ ఎంఆర్ఓ గారు కూడా అట్టగే ఆర్డీఓ గారు కూడా వెంటనే స్పందించి వాళ్ళ జీతాలు వచ్చేలా చర్యలు తీసుకోవాలని మా దంత బంగ పార్టీ నా డిమాండ్ చేస్తూ